సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా శుక్రవారం జనగాంలో జాతీయ ఐక్యత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రన్ ఫర్ యూనిటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జెండా ఊపి రన్ను ప్రారంభించారు. దాన్చన్ చౌరస్తా నుండి కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించిన ఈ రన్లో విద్యార్థులు, అధికారులు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశ సమగ్రతను కాపాడుతూ భిన్నత్వంలో ఐక్యతను ప్రతిబింబించడంలో ప్రతి ఒక్కరి పాత్ర ముఖ్యమని అన్నారు. సర్దార్ పటేల్ దేశాన్ని ఏకం చేసిన ఉక్కు మనిషిగా నిలిచారని, యువత ఆయన స్ఫూర్తిని అనుసరించాలని పిలుపునిచ్చారు. దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ ఐక్యంగా ముందుకు సాగాలని కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకాంక్షించారు.
వల్ల ఎన్నో 500కి అబో సంస్థానాలు విలీనం కావడమే కాకుండా అందులో మన పెద్ద సంస్థానం హైదరాబాద్ సంస్థానం కూడా ఉంది. సో అందుకనే మనందరం కూడా గర్వపడి మన ఆయన జయంతిని సెలబ్రేట్ చేసుకోవాలి. ఈరోజు ఇంకా ప్రత్యేకత ఏంటంటే 150 సంవత్సరాలు పూర్తవుతా ఉంది ఆయన జన్మించి. సో అది కూడా చాలా మహత్తరమైన దినోత్సవం. సో దీన్ని మన జాతీయ సమైక్యత కోసం మనము పాటుపడే విధంగా, సో నేషనల్ ఇంటిగ్రిటీ కోసం, సో మరి ఇక్కడ వచ్చిన యువత అందరూ కూడా సో దేశభక్తితోని దేశాన్ని మొత్తం కూడా ఒకే విధంగా, అంటే అందరు కలిసిమెలిసి ఉండే విధంగా మనం తీర్చిదిద్దడానికి మన అందరం కూడా ముందుకెళ్ళాలనేసి కూడా ఆశిస్తూ, అదేవిధంగా ఆయనకి మీ అందరికి కూడా తెలుసు, సో ఆయనని ఉక్కు మనిషి అని కూడా అంటారు, సో ఐరన్ మ్యాన్ అని కూడా అంటారు. సో అంటే అంత మంచి మంచి అంటే స్ట్రాంగ్ డిసిజన్స్, ఎంత ప్రెషర్ ఉన్నా ఏమున్నా కానీ సో దేశ సమైక్యతను కాపాడే విధంగా, దేశ సమైక్యత కోసం, సో దేశం కోసం కూడా పాటుపడిన వ్యక్తిగా, సో ఆయన డిసిజన్స్ అన్ని కూడా చూసి ఆయనని ఐరన్ మ్యాన్, ఉక్కు మ్యాన్, ఉక్కు మనిషి అని కూడా మనం అంటాము. మరి అటువంటి ఉక్కు మనిషి జయంతిని మనం స్మరించుకొని ఈ జనరేషన్ కాకుండా రాబోయే తరాలకు కూడా వాళ్ళు చేసిన సేవని మనం స్మరించుకుంటూ వాళ్ళతో ఇన్స్పిరేషన్ పొందుతూ, సో అదే స్ఫూర్తితోని ఇక్కడికి వచ్చిన పిల్లలకు, యువతకు, వాళ్ళ టీచర్స్కి, సో అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరు కూడా నమస్కారం. సో ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతిని మనం పురస్కరించుకొని, సో నేషనల్ యూనిటీ డేగా సో ప్రతి ఇయర్ కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో అదేవిధంగా ఈరోజు మనం యూనిటీ మార్చ్ అనేసి కూడా టోటల్గా ఒక 2 కిలోమీటర్స్ రన్ లాగా మనం పెట్టుకోవడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న చాలామంది పిల్లలకు, చాలామంది యువతకు, వాళ్ళందరూ కూడా మరి అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్, సో స్వాతంత్రం మనం ఇప్పుడు మంచిగా స్వేచ్ఛ వాయువులు అందరం కూడా మనం పీల్చుకోగలుగుతా ఉన్నామంటే, సో ఇంత స్వాతంత్రంగా మనము తిరగలుగుతా ఉన్నాము అనేసి అంటే మనకి ఏ వృత్తి కావాలన్నా ఆ వృత్తిని మనము చేయగలుగుతా ఉన్నాం. సో అదేవిధంగా ఏ విధమైన అన్యాయం మనకు జరిగినా కానీ దాన్ని ధైర్యంగా మనం ఎదిరించుకోవడానికి మనకి చట్టం కానివ్వండి, రాజ్యాంగం కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనకి బాసటగా నిలుస్తూ ఉన్నాయంటే, సో దానికి అప్పుడు స్వాతంత్ర సమరయోధులు వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేస్తేనే మనకి ఇటువంటి మంచి ఆహ్లాదకరమైన మొత్తం స్వేచ్ఛ వాయువుని మనం ఇప్పుడు పీల్చుకోగలుగుతా ఉన్నాం. మరి అటువంటి స్వాతంత్ర సమరయోధులలో మనం ప్రముఖంగా ఒక ముఖ్య వ్యక్తి పేరు మనం చెప్పుకున్నట్టు.